Kavali పురపాలక సంఘం పరిధిలో చదువుతున్న విద్యార్థుల వివరాలన్నీ సచివాలయంలో నమోదు చేసుకోవాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ సచివాలయ పరిధిలో విద్యార్థులందరికీ ఆపార్ క్రియేట్ చేయడం జరిగిందని వివరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే ఖచ్చితంగా విద్యార్థుల వివరాలు నమోదు చేసుకోవాలని ఆయన కోరారు. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు కూడా సచివాలయంలో నమోదు చేయించుకోవాలని మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ కోరారు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలో చదువుతున్న పిల్లలందరినీ కూడా తప్పనిసరిగా సచివాలయంలో వాళ్ళ వివరాలు సచివాలయం సెక్రటరీల వద్ద నమోదు చేయించాలి. మనకి ప్రభుత్వం వారి చేత అపార్ ఐడీస్ అని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా స్కూల్లో అపార్ ఐడీస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ అపార్ ఐడీస్ ఉన్న విద్యార్థుల్లో చాలామంది కూడా సచివాలయాల పరిధిలో వాళ్ళ పేర్లు నమోదు అవ్వలేదు. దానివల్ల ఆ సచివాలయంలో ఆ విద్యార్థి యొక్క వివరాలు లభ్యత కాకపోవడం వల్ల రాబోయే రోజుల్లో ఆ విద్యార్థికి సంబంధించిన ఎలాంటి ప్రభుత్వం నుంచి పథకాలు అందే పరిస్థితి ఉండదు. కాబట్టి పిల్లల తల్లిదండ్రులందరికీ కావలి పురపాలక సంఘం తరపు నుంచి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా మీ పేర్లు ఎలా నమోదు చేసుకున్నారో సచివాలయాలు, అలానే మీ పిల్లల పేర్లు కూడా మీ సంబంధిత సచివాలయాల్లో నమోదు చేసుకొని వాళ్ళ డేటానంతా కూడా అప్డేట్ చేయించుకోండి. రాబోయే రోజుల్లో వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందే స్కీమ్స్ అన్నీ కూడా ఈ సచివాలయ పరిధిలో పేర్లు నమోదైతేనే వర్తిస్తాయి. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి పిల్లల వివరాలన్నీ కూడా సంబంధిత సచివాలయాల్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలానే కావలి పురపాలక సంఘ పరిధిలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మీ యొక్క వివరాలు, మీ పిల్లల యొక్క వివరాలు సచివాలయాల్లో నమోదు చేసుకోవాలి. చాలామంది పిల్లల వివరాలు మనకి ప్రభుత్వం ద్వారా వచ్చిన వివరాల ప్రకారము సచివాలయాల్లో నమోదై ఉండలేదు. దీనివల్ల ఈ అపార్ ఐడి జనరేషన్లో కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ ఇబ్బందులు తలెత్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లలు తప్పనిసరిగా సచివాలయాల్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. దీంతో పాటు చాలామంది చిన్న పిల్లలకి, 6-7 సంవత్సరాల పిల్లలకి బయోమెట్రిక్ తంబు ఫిగర్స్ వాళ్ళన్నీ కూడా అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ కేంద్రాల వద్దకు వెళ్ళి, ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఆధార్ కార్డ్స్ తీసుకుని ఉంటారు. వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా అప్డేట్ చేయించుకొని వాళ్ళ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకొని అన్నీ కూడా అప్డేట్ చేయించుకోవాలి. రాబోయే రోజుల్లో వీళ్ళందరి డేటా కూడా మనము ఈ ఆధార్ కార్డు మనము మ్యాపింగ్ చేసినప్పుడు తప్పనిసరిగా అక్కడ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే వాళ్ళ డేటా అప్డేట్ అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఆధార్ కార్డ్స్ కూడా ఫోన్ నెంబర్స్ లింక్ చేయాల్సిందిగా కోరుచున్నాం.